శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికను ఈ రోజున మాతృమూర్తి రుణం. ఆదిశంకరాచార్యుల వారు సన్యాసాశ్రమం స్వీకరించి తన ఆప్తులందరినీ ఛేదించి వెళ్లే ముందు తల్లి ఆర్యాంబ చాలా బాధపడింది. శంకర, నువ్వు నాకు ఏకైక పుత్రుడివి కదా, నన్ను వదిలి వెళ్ళిపోతున్నావు. ఆఖరి క్షణాల్లో నాకని ఎవరున్నారు, నాకు దిక్కెవరు అని దీనంగా ప్రశ్నించింది. అమ్మా, ఏ సమయమైనా సరే నువ్వు నన్ను తలుచుకుంటే చాలు, నీ ముందు ఉంటాను అన్నాడు శంకరుడు. భగవత్పాదులు శంకరాచార్యుల వారి తల్లికి మరణకాలం సమీపించింది. మూసిన కళ్ళు తెరవలేదు. నేను తలచిన వెంటనే వస్తానన్నాడే శంకరుడు అని మనసులోనే తలుచుకుంటూ ఉన్నది ఆర్యాంబ. తల్లి తలుచుకుంటున్నదన్న విషయం శంకరాచార్యుల వారికి తెలిసిందే కదా ఆ విషయం. అలాగే ఆదిశంకరులు అది గ్రహించారు. గ్రహించి వెంటనే శ్రీకృష్ణుని ధ్యానించారు. శ్రీకృష్ణుడు ఏం కావాలి అని అడిగాడు. కురుపితామహుడు భీష్మాచార్యునికి మోక్షం ఇచ్చినట్లుగా నా మాతృమూర్తికి మోక్షం ప్రసాదించమని వేడుకున్నారు శంకరాచార్యులు వారు. ఆర్యాంబ తలుచుకుంటే శంకరుడు వస్తానన్నాడే అని తప్పిస్తున్నప్పుడు అక్కడికి ఎవరో వస్తున్నటువంటి అలికిడైపోయింది. కళ్ళు కూడా తెరవలేని స్థితిలో ఉన్న ఆర్యాంబ చటుక్కున లేచి శంకరా అంటూ అక్కడికి వచ్చిన ఒక పసి బాలుణ్ణి గట్టిగా హృదయానికి హత్తుకుంది. బాలుని ఒంటి నిండా ఆభరణాలను గమనించిన ఆర్యాంబ, శంకరుడు సన్యాసి కదా, ఈ ఆభరణాలు ఎలా వచ్చాయని అనుకున్నది. బరువెక్కిన కనురెప్పలను మెల్లిగా తెరచి చూసింది ఆర్యాంబ. అక్కడ తను అనునిత్యం పూజించే గురువాయూరు శ్రీకృష్ణుడు సాక్షాత్కరించి నిలిచి ఉండటం గమనించింది. గురువాయూరప్పని చూసి ఆర్యాంబ ఆశ్చర్యచకితురాలైపోయింది. ఆయన్ని చాలా మంత్రముగ్ధతతో కళ్ళు ఆర్పకుండా చూసుకుంటూ ఉన్నది. వెంటనే నా కోసం పరితపిస్తున్న మహదానందంతో అంది, అప్ప, నోరు తెరిచి నీ నామం జపం చేసే శక్తి కూడా లేని ఈ దీనురాలి ఆఖరి క్షణాల్లో నన్ను చూసేందుకు వచ్చావా కృష్ణ అని మెల్లిగా గద్గద స్వరంతో పలికింది. శ్రీకృష్ణుడు వెంటనే, నీ పుత్రుని ఆదేశం రాకుండా ఉండగలనా, అమ్మను చూడకుండా ఉండగలనా అని చిరునవ్వులు చిందిస్తూ అన్నాడు. అదే సమయానికి శంకరాచార్యుల వారు కూడా అక్కడికి వచ్చారు. ఉప్పొంగిన ఆనందంతో ఆ మాతృమూర్తి శంకరుడితో, నాయనా, నా భాగ్యమేమని చెప్పను, నిన్ను పుత్రుడిగా పొంది నేను తరించాను నాయన. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుండే నా ముందు నిలబెట్టావు కదా శంకర అని కన్నీళ్లు కార్చింది. గోపాలుని నేను నిలబెట్టడం ఏమిటమ్మా, నేను జన్మించింది మొదలు నీవు నా కోసం పడ్డ శ్రమకు కష్టాలకు బదులుగా నేనేమీ చేయలేకపోయాను అని చెప్పాడు ఆదిశంకరాచార్యులు వారు. సాక్షాత్తు భగవంతుడే మానవ రూపంలో పుట్టిన మాతృప్రేమకు సాటిగా ఎంతటి సేవ చేసినా తల్లి, కన్న తల్లి రుణం అణువంతైనా సరేనమ్మా తెచ్చుకోలేరమ్మా అని చెప్పి అన్నాడు. అలాగే మరి నిజంగా చెప్పాలంటే ఆ మాతృ రుణం తీరదు, నీ రుణం తీరదమ్మా. నేనైనా అంతే, నేను చేయగలిగినదంతా నీ దివ్యచరణాలకు హృదయపూర్వకమైన సాష్టాంగ ప్రణామం ఒక్కటేనమ్మా అని మాతృదేవత పాదాల ముందు మోకరిల్లారు ఆది శంకరాచార్యులు వారు. ఇది నిజంగా చెప్పాలంటే తర్వాత ఆర్యాంబ ఆనందంగా తను చాలించింది. ఎంత ఆదిశంకరాచార్యులైనా ఎంత జగద్గురువులైనా సరే తల్లి ప్రేమకు పాత్రులైపోతారు, తల్లి ప్రేమకు మంత్రముగ్ధులైపోతారు, తల్లి రుణం తీర్చుకోవటానికి పరితపిస్తారు. ఇది చక్కటి ఉదాహరణ ఆదిశంకరాచార్యుల వారి జీవితంలో జరిగింది. ఆర్యాంబ ముక్తి కోసం ఆదిశంకరాచార్యుల వారు సాక్షాత్తు పరమానంద భరితమైన అమ్మకు ఇష్టమైన ప్రీతిపాత్రమైన దేవుడైన శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తే ఆ శ్రీకృష్ణుడు కూడా తల్లి ప్రేమకు పాత్రుడై తల్లి ప్రేమకు కట్టుబడి చేతులు కట్టలి మోకరిల్లి అమ్మ ముందు ప్రత్యక్షమయ్యాడు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.